వారి పాదములు వందనాలు, స్తుతులు, స్తోత్రం. గడిచిన కాలం ఎంతగానో మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడి మీరు ఎక్కడెక్కడ క్షేమాన్ని దయచేసిన తండ్రి నీకు స్తోత్రం, వందనాలు. తండ్రి అయిన దేవ, విడువని ఎడబాయని తండ్రి ప్రభా, నీకు స్తోత్రం, వందనాలు. దయా కనికరం గల సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, జీవం గల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రం. మమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్న తండ్రి నీకు స్తోత్రం, నీకు స్తోత్రం, నీకు స్తోత్రం. నాయన, ఈ శుభ శుక్రవారం నాయన ప్రతి కార్యం జరిపించే తండ్రి ప్రభా, నాయన మమ్మల్ని ఎంతగానో పరిశుద్ధంగా చేసిన తండ్రి నీకు స్తోత్రం. సార్ కుటుంబంలో కుటుంబాలు బలపరిచే తండ్రి నీకు స్తోత్రం, వందనాలు. నీ సన్నిధానంలో ప్రార్థిస్తున్న ప్రతి మొర ఆలకించే తండ్రి నీకు వందనాలు, స్తోత్రం. నాయన, ప్రతి కాపరి మీరు ఆదరించండి, ఆశ్రయించండి ప్రభా, నీకు స్తోత్రం, వందనాలు. నీతి న్యాయం గల బిడ్డలుగా నాయన సహవాసంలో నడిపించండి ప్రభా, నీకు స్తోత్రం, వందనాలు. దయా కనికరం తండ్రి నీకు స్తోత్రం, నీకు స్తోత్రం. కర్ణపీఠ సావాసాన్ని బాగా బలపరుస్తున్న తండ్రి నీకే వందనాలు, స్తోత్రం. నాయన, ఈ ఆత్మీయమైన బిడ్డనైనా దినదినమా నా తండ్రి ఆరోగ్య శక్తి బలం దయచేస్తున్నాను, నీకు స్తోత్రం, వందనాలు ప్రభా. నా తండ్రి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను మీరు ఆదరించండి, ఆశీర్వదించండి ప్రభా, నీకు స్తోత్రం, నీకు స్తోత్రం. నేను తండ్రి ఏ కుటుంబంలో ఏ సమస్యలు ఉన్నాయో అట్టి కుటుంబాల సమస్యలు, ఇరుకులనైనా సమస్యలు మీరు తీర్చేయండి తండ్రి, నీకు స్తోత్రం. ఈ దినమునైనా పరిశుద్ధులుగా చేస్తే పరిశుద్ధ ప్రార్థన మీరు ఆలకించండి. ప్రతి కార్యం జరిపించిన, ప్రతి సమస్య విడిపించండి, నా కష్టపడిన సహాయం దయచేయండి. నీవిచ్చినందుకు స్తుతించి ఆరాధించే సహాయం దయచేయండి. నన్ను నీవే సమస్త ఆదరణకర్త మాకు తోడైన యేసు పరిశుద్ధ అడిగి వేడుకొనున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దేవుడు చేసిన మేళ్లలో ఎవ్వరు మరవక అందరూ నోరు తెరిచి దేవుని స్తుతించండి, మహింపరచండి, ఘనపరచండి. మన నోటిని మనం ఎంతగా తెరుస్తామో అంతగా దేవుడు మన జీవితాలను కూడా సంతోషంతో, సమాధానంతో, నెమ్మదితో, సమృద్ధితో, ఆనందంతో దేవునికి మహిమకరంగా నింపే దేవుడు. కాబట్టి ఆయన సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు, సర్వ అంతర్యామి, సర్వ సృష్టికర్త, సకల ఆశీర్వాదములకు కారణభూతులకు దేవుడు. కాబట్టి ఆయన స్తుతిస్తాం. Thank you Lord, thank you Jesus, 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 thank you Father, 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 thank you Father. Praise the Lord, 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 praise the Lord. స్తోత్రం నాయన. పరిశుద్ధ స్తుతిస్తున్నాం, మహిమపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం, ఆరాధిస్తున్నాం. ఆరాధనకు పాత్రుడు, స్తుతికి యోగ్యుడు. స్తుతి చేయుట నీకు ఇంపైన సువాసన యాగంగా ఉన్నందుకు మేము స్తుతిస్తున్నాం. స్తుతి శోభస్కరమైన విధానం బట్టి మేము స్తుతిస్తున్నాం. స్తుతుల మూలంలో ఆశ్రయము దేవుడు అయినందుకు మేము స్తుతిస్తున్నాం. దేవా, స్తుతి అనే సింహాసనాన్ని మీకు వేస్తున్నాం ప్రభా దేవా స్తుతి సింహాసనం పైన మీరు ఆశీనులైన తండ్రి, చేతులెత్తి మమ్మల్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. దేవాని ఆశీర్వాదం కొరకు వేచున్న ప్రతి బిడ్డను కనికరించండి, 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 కనికరించమని ప్రార్థిస్తున్నాం. ప్రత్యేక రీతిలో డాక్టర్ స్టీఫెన్ నా తండ్రి మీరు పూర్ణ ఆరోగ్యం, పూర్ణ బలం, పూర్ణ శక్తి దయచేయదు గాక. దేవా డాక్టర్ ప్రశాంతిని మీరు ధైర్యపరచుదు గాక. అలాగనే నా ప్రభు నా తండ్రి సహోదరు మనోహర్ నా తండ్రి మీ నామం మీ రక్తం ప్రోక్షించి పూర్ణ ఆరోగ్యం, పూర్ణ బలం, పూర్ణ శక్తిని ఇచ్చి దేవా స్తోత్ర. బాబే నా ప్రభా సుజాత వందనకు మీరు ఇచ్చిన నెమ్మది సమాధానం బట్టి మేము స్తుతిస్తాం. ధైర్యపరిచేందుకు మేము స్తుతిస్తాం. ఎఫ్సీ కావాల్సిన ఆరోగ్య బలం శక్తి ఇచ్చిన దేవా స్తోత్ర. అలాగే జోస్మిన్ నా ప్రభా ప్రతి ప్రాబ్లం నుంచి ఏ నామమున విడిపించిన దేవా స్తోత్ర. మీ నామంలో స్వస్థపరిచిన దేవా స్తోత్ర. దేవా హైదరాబాద్ శిరీష నా తల్లి చర్మ ప్రాబ్లం నుంచి విడిపించిన అతనే అద్భుతమైన స్వస్థత ఇచ్చిన దేవా స్తోత్ర. ఈ సమయంలో వసంత కుమార్తె కూడా నా ప్రభా జ్ఞాపకం చేసుకొని మీ నామంలో మీ రక్తంలో పూర్ణ స్వస్థత నాశనమునకు మీరే ఉత్తరవాదులు. చెప్పండి అందరూ, మళ్ళీ చెప్పాలా? మీ నాశనమునకు మీరే ఉత్తరవాదులు. ఎవరి నాశనమునకు వారే ఉత్తరవాదులు. అంటే మనం ఏమనుకుంటున్నామంటే ఫలాని వాళ్ళు ఏదో అన్నందుకు మాకు నాశనం వచ్చింది, ఫలాని వాళ్ళు శపించినందుకు, దూషించినందుకు, దుమ్ము ఎత్తిపోసినందుకు, దుమ్ములు ఎత్తిపోస్తుంది కదా నేను చాలాసార్లు చూస్తుంటా, ఇక్కడ గుడిలోనే చూసిన, వేరే చోట చూడలే, ఇలా దుమ్ము ఎత్తి పోస్తుంటారు ఇళ్ళ మీదకి. కానీ ఆ దుమ్ములు ఎత్తి పోసినా ఏం కాదు, ఏం చేసినా ఏం కాదు. కానీ కారణం ఉంటే ఖచ్చితంగా శాపం వస్తుంది. హేతు లేని గాయములు తగలకపోనే అని ఉంది. ఇక్కడ దానియేలు పైన వీళ్ళంతా కూడా నేరారోపణ చేశారు. ఏ నేరం చేయలేదు దానియేలు. నేరారోపణ చేయని దానియేలు పైన దానియేలు చేసిన తప్పేమంటే దేవుని విషయంలో యథార్థంగా ఉన్నాడు. అందుకే చూడండి ఆరవ అధ్యాయము ఐదవ విషయం చదవండి.
అందు అందుకు ఆ మనుష్యులు
అందుకు ఆ మనుషులు
అతని దేవుని పద్ధతి
అతని దేవుని పద్ధతి విషయం అందే కాని మరి ఏ విషయమందును అతనిలో లోపము కనుగొనలేమనుకుని.
విషయమందే గాని మరి ఏ విషయమందును అతనిలో లోపము కనుగొనక.
అంటే ఎన్ని ప్రయత్నాలు చేసినారు దానియేలును ఈ ప్రధానమంత్రిగా ఉండకుండా, ముఖ్యమంత్రిగా ఉండకుండా, ముఖ్యుడు దానియేలు. అప్పట్లో మనం చూస్తే నెబుకద్నెజరు రాజు కూడా ఎంతగానో దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకొని ఆయన హెచ్చించి అన్నిటికంటే ప్రధానమైన వ్యక్తిగా చేశారు. మళ్ళా ఆయన కొడుకు బెల్షాసరు దేవుని యందు భయభక్తి లేనివాడు కాబట్టే దానియేలులో ఉన్నటువంటి మంచి గుణాలు అతను నిర్లక్ష్య పెట్టి దానియేలును ముఖ్యమంత్రిగా చేయకుండా వేరే వాళ్ళని చేసుకున్నాడు. లోకస్తుల లోకస్తుల సహవాసంలో ఉన్నందువలన ఆయన నాశనం అయిపోయినాడు బెల్షాసర్ రాజు. రాత్రే రాత్రి రాత్రే దేవునికి విరోధంగా దేవుని మందిరమును పాడు చేయడానికి దేవుని మందిరములో ఉన్నటువంటి ఉపకరణములు కేవలం ఉపకరణములు వాడడం ద్వారా బెల్షాసర్ రాజుకు శిక్ష వచ్చింది. రాత్రే వెన్ను వెంటనే వచ్చేసింది శిక్ష. నెబుకద్నెజరు రాజుకు కొంతకాలమే పశ్చాత్తాపన్నాడు, మళ్ళా తిరిగి దేవుడు బహుగా హెచ్చించాడు. పశ్చాత్తాపం అనేది ఎంత ఆశీర్వాదమో మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. చేసిన తప్పును సమర్థించుకోకూడదు. మళ్ళీ తప్పు చేసినప్పుడు మౌనంగా ఉండాలి, కానీ మళ్ళీ మనం దాని గురించి ఇంకా మాట్లాడితే ఇంకా ఇంకొక తప్పు అయిపోతుంది అది. అలాగా ఈ దానియేలైతే ఎక్కడ కూడా ఈ రాజు వచ్చిన తర్వాత నన్ను ముఖ్యమంత్రిగా చేసినారు కదా, మళ్ళీ ఒకసారి మీరు నన్ను అని ఏమి రిక్వెస్ట్ చేసుకున్నట్టు కానీ అడిగినట్టు కానీ లేదు. మౌనంగా దేవుని స్తుతిస్తున్నారు. ఆయన పద్ధతి అంతా ఒకటే. ఎవరైనా నువ్వు ముఖ్యమంత్రిగా ఉండాలంటే ఉండాలి, ఎక్కడ ఉండమంటే అక్కడ. ఆయన పనంతా ఇరవై నాలుగు గంటలు దేవుని ఆరాధించడం. దేవుని పద్ధతిలో ఆయనకు అప్పగించిన పని చేసుకుంటూ ప్రతిరోజు మానక ముమ్మారు దేవుని సేవిస్తున్నా. ఎవరు వద్దన్నా వినడు, ఎవరు ఏం చెప్పినా కూడా చంపుదామంటే కూడా చంపండి అంటాడు, ఏం చేయాలి. వీళ్ళందరూ ఎంత ఇదిగా అంటే ఈ బెల్షస్సరు దేవునికి విరోధమైన వ్యక్తులు పెట్టుకున్నాడు, కానీ ధైర్యవేష్ అయితే దేవుని యందు భయభక్తి గలవాడు. ఆయన రాజు అయితేనే గతంలో అన్నీ ఆయనకు తెలిసినాయి. ఆయన ఎందుకంటే చాలా వయసున్న తర్వాత అతను రాజు అయ్యాడు కాబట్టి గతంలో ఎవరెవరు దానియేలు యొక్క రాజ్యంను బలపరచడానికి, రాజ్యము అభివృద్ధి చేయడానికి, రాజ్యమునకు మేలు కలగడానికి ప్రయత్నించినారని చూస్తే దానియేలు గురించి తెలిసింది. అందుకని నూట ఇరవై మంది మంచి వాళ్ళనే పెట్టుకున్నారు. కానీ ఆ మంచి వాళ్ళలో కంటే కూడా దానియేలు ముఖ్యం చేసేసరికి వాళ్ళు కొంచెం మళ్ళీ కడుపులో మంట వస్తుంది. అంతే. ఎక్కడైనా కూడా వాక్యం చెప్పే వాళ్ళు వాళ్ళకంటే కొంచెం మెరుగ్గా ఉన్నారంటే వాళ్ళు ఎప్పుడెప్పుడు దించాలా, వాళ్ళ మీద నేరారోపణ చేయాలని ఉండాలి. మన సంఘాలో కూడా అంతే కదా జరిగేది అదే. వాక్యము బైబిల్ స్టడీ మనం వరుస క్రమంలో ధ్యానం చేసుకుంటున్నామంటే ప్రస్తుతం అందు సంఘాల్లో అది ఉంది ఉంది కాబట్టి దేవుడు మాట్లాడుతున్నాం. అయితే ధైర్యవేషు లాంటి సంఘ కాపలు కానివ్వండి, సంఘ పెద్దలు కానివ్వండి, సంఘంలో ఉన్న ఎల్డర్స్ ఉన్నారు అంటే మళ్ళీ సంఘం మామూలుగా దేవునికి మహిమకరంగా యథాప్రసంగంగా జరుగుతారు. కానీ దేవునికి విరోధమైన బెల్షస్సరు లాంటి వాళ్ళు, హేరోదు లాంటి వాళ్ళు, ఫరో లాంటి వాళ్ళు, దేవునికి విరోధమైనటువంటి వ్యక్తులు, లోక సంబంధమైన వ్యక్తులతో కలిసేటటువంటి వ్యక్తులు సంఘంలో ఎల్డర్స్ గా ఉన్నా, కాపలుగా ఉన్నా సంఘాలన్నీ కూడా పాడైపోతాయి. ఎందుకంటే ఇక్కడ బెల్షస్సరు రాజ్యం పాడైపోయింది కూడా. అతను చేసిన తప్పిదానికి అతనికి శిక్ష దేవుడు విధించాడు. మందిరం అని మందిరాన్ని విలువ ఇవ్వకుండా తన యొక్క భార్యలకు, తన కుటుంబానికి, తన దగ్గర ఉన్న అధిపతులు అందరూ కలిసి, వాళ్ళంతా అన్యులు, అన్య భార్యలు చేసుకున్నాడు. అన్య భార్యలు చేసుకుని అన్ని విధానంలో దేవునికి విరోధమైన పాపం చేస్తే వెంటనే దేవుని ఉగ్రత వచ్చింది. ఆ విషయం దానియేలు చెప్పినప్పుడన్నా పశ్చాత్తాపడలేదు.
పశ్చాత్తాపడాలి. ఇంకా దానియేలు ఈ యొక్క మళ్ళీ ఆ వేరే రాజు వచ్చే వరకు తన పని తాను చేసుకుంటున్నాడు. ఇక్కడ దానియేలును ముఖ్యులుగా చేసినందుకు ఈయన అతి శ్రేష్టమైన బుద్ధి కలవాడు. మరి ఒక్కటి ముఖ్యంగా ఈయన పైన కోపం ఏంటంటే, ఈ దానియేలు ఎప్పుడైతే ఆ యొక్క ముఖ్యమైన వాణిజ్యాలు చేశారో వెంటనే ఒక మాట వాళ్ళకందరికి చెప్పినాడు. ఏమని చూడండి, రెండవ వచనంలో చివరి భాగం చెప్తాను నేను. రాజునకు నష్టము కలగకుండానట్లు ఆ అధిపతులు తప్పకుండా వీరికి లెక్కలు ఒప్ప చెప్పవలనని ఆజ్ఞ ఇచ్చినాడు. అదే కాదు, మీరు రాజుకి ఏం నష్టం చేయకూడదు, దేవుని యొక్క ఖజానాకు నష్టం చేయకూడదు అని నేను కానీ ఎవరు కానీ చెప్పినా అంటే మనలకు నష్టానికి ఎక్కుతాయి. ఎందుకంటే తినడానికి వచ్చినారు కొంతమంది కదా, ఎక్కడ పడితే అక్కడ దోచుకునేది. ఒక లక్ష రూపాయలు మనం ఖర్చు పెట్టినామంటే రెండు లక్షలని రాసుకుంటాం, పదివేలు అంటే ఇరవై వేలని రాసుకుంటాం. ఇలాగా చేసే వాళ్లకు ఇలాగా చెప్పేసరికి వాళ్ళకు బాధ. జకర్యాలో ఐదవ అధ్యాయంలో ఉంది, అప్రమాణికులకు అక్రమంగా చేసేవారికి దొంగలకు వాళ్ళ ఇళ్లలో ఒక పుస్తకం లోపలికి వెళ్తాండ, ఇళ్ళ లోపలికి. ఈ వాక్యం చెప్పినప్పుడు చాలా మంది ఓ ఎంత ఉగ్రుడైపోయారు. ఎందుకు నేనన్నా గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు దౌడుకోవడం ఎందుకు? మీరు దొంగల ఇళ్ళలోకి వెళ్తుంది అన్నా మీకు రోషం వచ్చిందంటే మీరు దొంగలా, మీరు తాగోదులా, మీరు వ్యభిచారులా, మీరు అక్రమకారులా అంటేనే కదా వచ్చేది. కానప్పుడు ఎందుకు బాధ? అక్కడ వాక్యంలో తేటగా రాశాడు జెకర్యా ఐదు, మీరు తర్వాత చదువుకోండి. ఏ ఎవరెవరి ఇళ్లలోకి వెళ్తుందో ఆ పుస్తకం వెళ్ళ వెళ్ళడం ద్వారా వాళ్ళ ఇళ్లలో శోధన వస్తాయి. ఇళ్లలోనే అంటే చేసిందే తప్పు ఒకరైతే భార్యలకు పిల్లలకు అందరికీ ఏదో ఒకటి శిక్ష అలాగే రాయబడింది. ఇక్కడ అదే నెరవేర్చబడుతుంది. ఇక్కడ నిర్దోషి దానియేలు. దానియేలు ఏమన్నాడు? మీరంతా లెక్క సరిగా చూడండి అన్నందుకు దానియేలు పైన నేరారోపణ చేసి దానియేలుకు వ్యతిరేకంగా ఆ పూజలు అతను చేయడని, విగ్రహారాధన చేయడని వ్యతిరేకమైన విధానంలో చేసి సంతకాలు చేసినారు. మళ్ళా సిగ్గులేకుండా ఆ సంతకాలు చేసినటువంటి వాళ్ళందరూ కలిసి దానియేలును నేరారోపణ చేసి ఏం చేసినారంటే సింహగోణంలోకి వేసినారు. కానీ దేవుడు అద్భుత రీతిగా అదంతా మీరు చదవగా విన్నారు మీరు. ఆ రాజు అయితే చూడండి ఎంత మంచి రాజు. ఈ రాజు అయితే అంట రాత్రంతా కూడా దానియేలు సింహబోన్లో ఉన్నాడని ఏమాత్రము మరి సంతోషం లేకుండా బాధతో ఉన్నాడంట. ఆయన ఎంత ఇదిగా చూడండి ఇక్కడ ఆ దేవుని యొక్క మరి దేవుని మీద భయభక్తి గల వ్యక్తి ఆ యొక్క సింహం బోన్లో ఉంటే నాకేంట్లే అని అనుకోకుండా ఆయన నిద్ర పట్టకపోయిందంట. పద్దెనిమిది వచ్చిన చదవండి.
అంతటా
అంతటా రాజు తన నగరునికి వెళ్ళి ఆ రాత్రి అంతా, చూడండి, ఒక రాజు దానియేలు కొరకు ఉపవాసం ఉన్నాడు.
వెళ్ళి ఆ రాత్రి అంతా ఉపవాసం ఉండి.
దానియేలు చెరలో ఉన్నటువంటి వాడు, ఒక బానిస, కానీ దేవుని యందు భయభక్తి కలవాడు. ఆయనలో ఉన్న దేవునికి భయపడినాడు రాజు. మనం కూడా ఎవరికైనా భయపడుతుంటే వాళ్ళలో ఉన్న దేవునికి భయపడాలి, వాళ్ళకు కాదు. దేవుని యందు భయభక్తి గల వాళ్ళకు ఖచ్చితంగా మనం భయపడితేనే మన జీవితాలు బాగుంటాయి. ఇక్కడ భయపడిన రాజు, అమ్మ నేను చేసినా నాకేమవుతుందో అని అనుకున్నాడు. అందుకే ఎంత ఇదిగా రాజు ఏం చేసినా అంటే రాజుకు అస్సలు ఇష్టం లేదు. ఎందుకు? ఈ దానియేలు చాలా మంచివాడు, ఏ నేరం చెయ్యడు, తప్పు చేస్తే శిక్ష విధించాల్సిందే. కానీ ఇక్కడ తప్పు చెయ్యని వాడు కదా, ఏ నేరం చేయనటువంటి ఈ వ్యక్తి పైన ఇలాగ మోపారని చాలా బాధపడినాడు. కానీ శాసనం నువ్వు చేసావు కదా, రాజు కదా, నువ్వు సంతకం చేసినావు కదా, ఖచ్చితంగా చేయాల్సిందే. నువ్వు నువ్వు నియమించిన దాన్ని ఆయన చేయలేదు కాబట్టి, రాజు యొక్క ఆజ్ఞను అతిక్రమించు కాబట్టి, ఆజ్ఞ అతిక్రమం తప్పు కాబట్టి ఆ తప్పుకు శిక్ష దానియేలు అనుభవించాల్సిందే, సింహం వేయాల్సిందే, వేయాల్సిందే, వేయాల్సిందే. కేకలేసింటారు, వేసాను కదా సిలువ వేయండి, వేయండి, వేయండి అని. ఫలాని వాళ్ళు వాక్యం చెప్తున్నారు, మరి తప్పుడు వాక్యాలన్నీ కూడా బయట పెడుతున్నారు. వాళ్ళు వద్దు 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 అంటారు కదా, మేమే చెప్పాలా మేమే చెప్పాలా, మన తప్పుడు బోధలో వినండి అన్నట్టు. ఇక్కడ కూడా అదే జరిగింది. అక్కడ చూడండి ఎంత చక్కగా అంటాడు కదా, సాక్ష్యం ఇచ్చి ఆ పదమూడవ వచనంలో, చెరపట్టబడిన యూదులలోనున్న ఆ దానియేలు నిన్నే గాని నీవు పుట్టించిన శాసనమునే గాని లక్ష్య పెట్టగా. చూడండి, లక్ష్య పెట్టలేదా ఏమన్నా? రాజుకు మీరు నష్టం చెయ్యొద్దు అంటే అంటే రాజు ఎంత ప్రేమించినాడు, రాజు ఎంత గౌరవించాడు. అబద్ధాలు చెప్తున్నారు, కలిపి చెప్తున్నారు. నిన్ను లక్ష్య పెట్టలేదు రాజా, అనుదినము ముమ్మారు ప్రార్థన చేయుచున్నారంటే. రాజు ఈ మాట విని బహుగా వ్యాకుల పన్నాడు. ఎందుకంటే దానియేలు మంచోడు, మంచి వాళ్ళ పైన చెడ్డ చెప్తే నాకు కూడా కోపం వస్తుంది. అసలు చెప్పొద్దని అంట, మీరు ముందు మాట్లాడొద్దని అంట, శనివారం అవుతుంట ఇంకా చెప్పంటే. మేలు చేసిన వాళ్ళ మేలును మాత్రమే మనం చూడాలి. కానీ మనం మన తప్పులు పెట్టుకొని వేరే వాళ్ళ తప్పులు మాత్రం ఓ ఎంత ఇష్టమైన. ఇక్కడ తప్పంతా వీళ్ళదే, వీళ్ళంతా ఇష్టానుసారంగా డబ్బు దోచుకొని తినాలనుకున్నారు. రాజుకు లెక్క అప్పచెప్పాలని సరికి వీళ్ళ మీద నేరారోపణ చేసి ఇంకా అందరూ కూడా చెప్పేసరికి రాజుకు చాలా బాధ అనిపించింది. దానియేలును రక్షించవలనని తన మనసులో దృఢం చేసుకొని సూర్యుడు అస్తమించే వరకు విడిపించడానికి ప్రయత్నం ఆయన శక్తి కొలది ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ప్రయత్నం అన్ని విఫలమైపోయింది. పిలాతు కూడా సేమ్ కదా, సేమ్. పిలాతు కూడా యేసయ్యను విడిపించడానికి ఎంత ప్రయత్నం చేసినాడు. పిలాతు భార్య అనేది ఆయన నీతిమంతుడు, జాగ్రత్త, ఆయన జోలికి పోవద్దు, అసలు ఒక మాట మాట్లాడితే ఆయన గురించి మౌనంగా ఉండు, నువ్వెంత మౌనంగా ఉంటే అంత మంచిది అన్నట్టు చెప్పింది భార్య. మంచి భార్య. మరి మంచి భార్యలుగా ఉన్నారా?
మంచి భార్యలుగా దేవుని నామం ఘనపరిచే విధానంలో ఉన్నారా? యేసయ్యకు సపోర్ట్ చేసే విధానంలో మీ భర్తలు తయారు చేస్తున్నారా? మీ భర్తలు దేవుని ఘనపరిచే విధానంలో చేస్తున్నారా? ఒక మంచి భార్యగా ఉన్నావా? ఆత్మ పరిశీలన మనం చేసుకున్నాం. ఒక మంచి భార్య కాబట్టే తన భర్త తప్పు చేయకూడదు, తప్పు చేస్తే భయంకరమైన శిక్ష, ఆయన నీతిమంతుడు, జాగ్రత్త అనేసరికి పిలాతు భయపడిపోయి ఈయనలో ఏ నేరం లేదన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ ఏ నేరం లేదని చెప్పినా యేసయ్య నేరం మోపారు. ఇక్కడ దానియేలు ఏ నేరం చేయలేదని రాజుకు తెలుసు, వాళ్ళు కూడా తెలుసు, including they are know about that. అయినా కూడా కక్ష సాధింపు. దానియేలే పెద్ద ఉంటారా? ఏమి ఆయన ఆయన చెప్తే మేము వినాలా? రాజుకు లెక్క చెప్పమని చెప్తారా? మాకు వాయిబా, మేము ఈ ఊరు వాళ్ళం, మేము మాదీలం, మేము పారసిక వాళ్ళం. ఈయన ఎక్కడో చెరలో ఉన్నాడు, చెరలో ఉండి ఇక్కడికి వచ్చి మా ఊరికి వచ్చి మేము గుంటూరు వాళ్ళం. ఇదనే కదా మనం మాట్లాడేది. వాళ్ళు కూడా అట్లనే ఎంత మాట్లాడింటారు, ఏ క్లుప్తంగా రాయబడింది. అయితే రాజు బాధపడి ఏమంటా అంటే ఒక సాక్ష్యం ఇస్తాడు. పదహారవ వచనంలో చూడండి. అంతటా రాజు ఆజ్ఞయ్యగా బంట్రౌతులు దానియేలును పట్టుకొని పోయి సింహముల గుహల్లో పడద్రోసిరి. పడద్రోయగా రాజు అంటున్నాడు ఏమని? నీవు అనుదినము తప్పక సేవించిన నీ దేవుడే నిన్ను రక్షించును. హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా, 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 హల్లెలూయా. మనం ఇప్పుడు ఇలా చెప్దాం, అనుదినము నేను సేవించుచున్న నా దేవుడే నన్ను రక్షించును గాక. అనుదినము నేను సేవించుచున్న నా దేవుడే నన్ను కాపాడుగాక. అనుదినము గట్టిగా అనుదినము నేను సేవించుచున్న నా దేవుడే నన్ను స్వస్థపరచుగాక. అనుదినము నేను సేవించున్న నా దేవుడే నాకు న్యాయాధిపతిగా ఉండుగాక. అనుదినము నేను సేవించున్న నా దేవుడే నాకు మధ్యవర్తిగా ఉండునుగాక. అనుదినము నేను సేవించున్న నా దేవుడే నాకు పోషణము, పోషణ ఆధారము. అనుదినము నేను సేవించున్న నా దేవుడే నాకు ఆశ్రయంగా ఉండునుగాక. అనుదినము నేను సేవించున్న నా దేవుడే నన్ను కాపాడుగాక. ఆమేన్, ఆమేన్. ఒక రాజు చెప్పినాడు, ఈ మాట రాజు నుంచి వచ్చిందంటే నాకు తెలిసి రాజు కూడా అనుదినం దేవుని సేవిస్తున్నాడు, లేకపోతే వస్తుందా మాట? రాదు. దానియేలు యొక్క అనుదినం సేవించే ఆ జీవితాన్ని ధైర్యవేషి కూడా దేవునికి భయపడి లోబడి దేవుని యందు భయభక్తి కలిగినటువంటి దానియేలును ఎంతగా హెచ్చించాడు. అదే మాట మీ విశ్వాసంతో ఒక అన్యుడు అన్యుడి నోటి నుంచి ఈ మాట మాట్లాడుతున్నాడు. చూడండి ఎంత చక్కగా అనుదినం తప్పగా సేవిస్తున్నాడు తెలుసా ఆయన, ఎందుకంటే పర్మిషన్ తీసుకుని పోయింటాడు కదా, అందుకే తెలుసు. అందుకనే నువ్వు అనుదినం సేవిస్తున్నా ఆ దేవుడే నిన్ను కాపాడతాడు. ధైర్యంగా ఉంది దానియేలు. ఎంత మంచి ధైర్యం చెప్తాడు. వీళ్ళంతా సింహంలో వేసారు అయిపోతుంది అని బాగా ఇంకా డిన్నర్ చేసుకునేసారు, Chicken sixty five mutton sixty five. తర్వాత ఏమైంది చూడండి. అయితే రాజు మాత్రము ఏం చేశాడు, ఆ రాత్రి అంతా ఉపవాసం ఉంది. ఎంత ఒక రాజు ఒక బానిస కోసం ఉపవాసం ఉన్నాడు. ఈ రాత్రి ఈ మధ్యాహ్న కాల సమయమందు మనం ఈ వాక్యం జ్ఞాపకం చేసుకున్నాం. నీ కుటుంబం రక్షణ కోసం నువ్వు ఉపవాసం ఉండాలవా? నీ భర్త రక్షణ కోసం, నీ పిల్లల రక్షణ కోసం, నీ పిల్లలు ఆధ్యాత్మికంగా లేరు, మరి ఉపవాసం ఉండి కన్నీరు కాస్తున్నావా? ఎవరో ఏదో అన్నారని, ఎవరో ఏదో చేశారని కాదు మనం బాధపడ్డా. కుటుంబాన్ని ముందు కాపాడుకోవాలి. దానియేలు కాపాడాలన్న ఉద్దేశంలో ఉపవాసం ఉండి నాట్య వాయిద్యంలో కూడా జరగలేదు. సుఖము సౌఖ్యం ఏమొద్దు, దేవా దానియేలు కాపాడు. దేవునికి ఆయన కూడా మొరపెట్టుకుంటాడు. అందుకే ఉపవాసం ఉన్నాడు. ఉపవాసం ఉండి నాట్య వాయిద్యములను జరగనీయలేదు, అతనికి నిద్ర పట్టకపోయాను. చూడండి, తెల్లవారుజామున రాజు వేగిరమే లేచి తెల్లవారే లేచినాడు. ఎంత ప్రేమ దానియేలు. ఇలాంటి ప్రేమ మనం సంపాదించుకుంటామా? మన యజమానులకు మనం ఇంత ప్రేమతో ఉండాలి. అయ్యో వాళ్ళ కష్టం వచ్చింటే వాళ్ళ కష్టం తీర్చాలి తీర్చాలి వాళ్ళ అవసరం తీర్చాలి పాపం అని వాళ్ళ కోసం ప్రార్థన చేసి శక్తి నొప్పి లేకుండా వాళ్ళకి మనం పరిచర్య చేసి ఏదైనా ఒకటి మనకు సహాయం చేసే వారుగా ఉండాలి. ఎలాగా ఇలాగా దానియేలులాగా దేవుని యందు భయము భక్తి కలవాలి. మరి ఈరోజు మనం ఆత్మ పరిశీలన చేసుకున్నాం. ఎంతమంది భయభక్తులు? భక్తి ఉంటే భక్తి ఈడ్చుకొని వస్తాయి భయాన్ని. అంత దూరం నుంచి అక్క వస్తుంది మన వెనకాల. మనం భయభక్తి ఉంటే ఈయన చూడు రాత్రంతా ఉపవాసం ఉన్నాడు, వేయకుండా లేచాడు. మా ఒక్క వ్యక్తి కోసం, తన ఇంటి వారి కోసం, తన రక్త బంధువులు కాదు, తన భార్య పిల్లల కోసం కాదు. మనం చేస్తున్నాం ఆ పని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అతను గుహ దగ్గరకు రాగానే దుఃఖ స్వరంతో దానియేలు పిలిచి ఏడు ముఖంతో, దానియేలు జీవం గల దేవుడు సేవకుడైన దానియేలు ఎందుకు మాట్లాడుతున్నాడు? నువ్వు జీవం గల దేవుని సేవకుడు అయ్యా, నువ్వెట్లా చచ్చిపోతావు? ఎంత కాన్ఫిడెన్స్ లో మాట్లాడుతున్నాడు, ఫెయిత్ హోప్ లో మాట్లాడుతున్నాడు. మనం కూడా విశ్వాసం నిరీక్షణతో మాట మన వే ఆఫ్ టాకింగ్ విశ్వాసం నిరీక్షణతో ఉండాలి, అనుమానంతో కాదు. జరుగుతుందా లేదా, పిల్లలు పుడతారా లేదా, ఉద్యోగం వస్తా లేదా, ఇల్లు కడతానా లేదా, చెప్పినావు కదా నీ దేవుని చేతిలో ఇప్పుడే దేవుని చేతిలో పూర్తి చేస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా. దేవా, నీ చేతిలో నాకు రూపం ఏర్పడుతున్నాయి. నువ్వే గర్భంలో రూపబడక ముందే నన్ను ఏర్పాటు చేసుకున్నావు. జగత్తు పునాది వేయబడక ముందే నా జీవిత దినములన్నీ నీ లెక్కలు ఉన్నాయి ప్రభా. నువ్వే నాకు కావాల్సినవన్నీ సమకూరుస్తావు అని మనం దేవునికి ఆధారపడినప్పుడు దేవుని పైన ఆధారపడాలి. ఇన్ the same way దేవునికి ఇవ్వవలసిన టైం మనకి ఇవ్వాలి. ఇన్ టైం మనకి ఇవ్వాల్సిన టైం ఇస్తే ఇన్ టైంలో దేవుడు అవన్నీ చేస్తాడు. అక్క ఎందుకు అంత పరిగెత్తుకుంటూ వస్తుంది టైంకు అని అంటే, తన కొడుకు చావవలసిన కొడుకును దేవుడు సజీవంగా ఉంచాడు కాబట్టి. అయ్యో కొడుకు జీవం ఇచ్చిన దేవునికే నేను వెళ్ళకపోతే ఎలా? ఎంత దూరం, ఇల్లు అన్నిటికంటే దూరం ఉందా దేవుడు. అత ఆమె చెప్పినట్టు విన్నాడు. ఆమె చెప్పినట్టు విని ఆ దేవుని ఉగ్రతకు గురైపోయినాడు ఆహాబు. అయితే కొంతకాలం దేవుడు క్షమించినాడు, ఆహాబు పశ్చాత్తాపన్నాడు. అందుకే ఈ సమయంలో సార్ ఇక కింగ్ సౌలు చేసిన దానికి అతను అతని కుమారులందరూ చెప్పింది కదా పాప, ఏడు మందిని చంపేస్తారు ఏబెస్టీలాగా వసత చెప్పింది. ఎంత ఇదిగా వాళ్ళకు ఆ దేవునికి విరోధంగా చేస్తే అస్సలు దేవుడు క్షమించాడు. దానికి ఎవరెవరైతే మరి దారులు అవుతున్నారో, వాళ్ళకి ఎవరెవరైతే మరి కారణకులో వాళ్ళందరికీ శిక్ష వస్తారు. అలా రాకుండా మనం జాగ్రత్త పడాలి. ఇక్కడ దానియేలు నిర్దోషి, నిర్దోషి కాబట్టి దేవుడు కాపాడాడు. ఇక్కడ మనం చూస్తే చూడండి, అప్పుడు ఎప్పుడైతే ఈ దానియేలు కాపాడబడ్డాడో వెంటనే మనం ఇక్కడ నిన్న ఆ పాప రోజు కూడా ఎంత చక్కగా చెప్పింది ఏంటి అంటే, అదే ఆది కాండం పదమూడవ అధ్యాయంలో ఆదాము ఆ ఇక ఆదాము వచ్చినటువంటి పాపము అలాగనే వస్తుంది. అంటే హవ్వ తను పాపం చేసి మళ్ళీ ఆదామును కూడా ఏం చేస్తుంది, పాపం లేక నెట్టివేసి, నువ్వు చేసే తప్పు నీ భర్తతో కూడా చేయిస్తున్నావు. ఇద్దరికి అక్కడి నుంచి వెళ్ళిపోండి అమ్మా, ఉంచలేదు అక్కడ. తర్వాత పదమూడవ అధ్యాయంలో అబ్రహాం ఆశీర్వదించమన్న అబ్రహాం చేసిన మేలను మర్చిపోయిన లోతు విశ్వాస ఘాతకుడు. పద్నాలుగవ అధ్యాయంలో వాళ్ళ యొక్క ఆస్తి కోల్పోయిన లోతు ఆస్తి అంతా మళ్ళీ తెచ్చిచ్చాడు అబ్రహాం. అప్పుడైనా క్షమాపణ కోరి ఆనొచ్చు కదా, లేదు. అప్పుడు కూడా క్షమాపణ కోరి తగ్గించుకొని రాలే లోతు. గర్వం, గర్వం అతని పతనమైపోయింది. అబ్రహామేమో ఆశీర్వదించమన్నాడు, లోతు కుటుంబం పతనమైపోయింది. ఈమె చెప్పిన దానికి అంశం అదే. అబ్రహాము ఆశీర్వదించమన్నాడు, లోతు పతనమైపోయినాడు. తర్వాత మనం చూస్తే చాలా మంది ఇలా తప్పుడు సాక్ష్యాలు చెప్పేవారు. మనం చూస్తే పద్దెనిమిదవ అధ్యాయం అపోస్తుల కార్యము, అపోస్తుల కార్యము పద్దెనిమిదవ అధ్యాయము ఐదు నుంచి ఏడు దాకా చదవండి.
సీలయు తిమోతియు మాసిదోనియా నుండి వచ్చినప్పుడు పౌలు వాక్యము బోధించుటయందు ఆతురత గలవాడై యేసే క్రీస్తని యూదులకు దృఢముగా సాక్ష్యమిచ్చుచుండెను.
సీలయు తిమోతియు మాసిదోనియా నుండి వచ్చినప్పుడు పౌలు వాక్యము బోధించుటయందు ఆతృత కలవాడై యేసే క్రీస్తని యూదులకు దృఢముగా సాక్ష్యం ఇచ్చుచుండెను.
వారు ఎదురాడి ఎదురాడి దూషించుచున్నారు
వారు ఏం చేస్తున్నారంట? ఒక్కసారి అండర్లైన్ చేసుకోండి. వారు ఎదురాడి తిరుగుబాటు చేస్తున్నావా?
దూషించుచున్నప్పుడు
తిరుగుబాటు చేస్తే వచ్చేది నాశనమే ఇక్కడ. ఆ తర్వాత ఏమే ఎరుగు ఎదురాడి దూషించుచున్నప్పుడు
దూషించుచున్నప్పుడు అతడు తన వస్త్రములు దులుపుకొని పౌలు పౌలు పౌలు
ఎవరు వస్త్రాలు దులుపుకున్నాడు? మళ్ళీ చెప్పాలా? మళ్ళీ చెప్పాలా? నేను కూడా ఎవరైనా ఎదురాడి దూషిస్తే పాదంలో ధూళి దులిపేస్తా. ఈడ వస్త్రాలు దులిపేసుకున్నాడు. ఏసయ్య మీ పాదంలో ధూళి దుమ్ము దులపండి అన్నాడు అన్నాడు కదా శిష్యులకు. ఏసయ్య ఏం చెప్పిందో అది మనం చేయాల్సిందే. అలాగే ఇక్కడనేమో వస్త్రాలు దులిపేసుకొని ఏమంటున్నాడు అక్కడ?
మీ నాశనం ఉత్తరవాదులు.
మీ నాశనములకు మీరే మీ నాశనములకు మీరే ఉత్తరవాదులు. మీ కుటుంబం పాడైందని దానికి మీరే కారకులు. కారణం కుటుంబానికి రక్షించలేదు, కుటుంబాన్ని రక్షించుకోవడానికి ప్రయత్నం చేయలేదు. అందుకనే ఇక్కడ మాట్లాడుతున్నాను, మీ నాశనములకు మీరే ఉత్తరవాదులు. వాక్యం ఏం తప్పు చేయలేదా? వాక్యం చెప్తే వాక్యంలో తప్పు పడుతున్నారు. ఇక్కడ దేవుని పద్ధతిని బట్టి తప్పు పట్టారు. దేవుని పద్ధతిని బట్టి ఎవరు తప్పు పడితే వాళ్ళని ఎప్పుడు దేవుడు క్షమించడు కాక క్షమించడు. వాక్యం చెప్పే వాళ్ళని చెప్పడానికి మనం వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. తప్పు చెప్తే ఖచ్చితంగా ఖండించాలి. తప్పుడు బోధలు వద్దని కూడా చెప్పాలి. తప్పు బోధలు వినకూడదు కూడా. తప్పుడు బోధలు ఎవరైనా చేస్తే వాళ్ళకి శుభమని కూడా చెప్పకూడదని రెండవ యోహాన్లో ఉంది. మీరు తర్వాత చెప్ప వాళ్ళని నింద చేయించుకోకూడదు అంట, ప్రైజ్ లాడని కూడా చెప్పకూడదు. శుభం చెప్పకూడదు, ప్రైజ్ లాడ్ చెప్పకూడదు. తప్పుడు బోధలు చెప్పేటోళ్ళు ఎవరంటే కలిపి సరిపడి బోధ. మొదటి కొరింథీ పదకొండులో వెంట్రుకలే వస్త్రమనింది ఉందా? పదహైదు వచనం చదవండి చదవండి. మొదటి కొరింథీ పదకొండవ అధ్యాయం పదహైదు వచనం.
స్త్రీకి తల వెంట్రుకలు
స్త్రీ అంటే అండర్లైన్ చేసుకొని కంఠం చేయండి అమ్మా. స్త్రీకి తల వెంట్రుకలు
పైపెచ్చెంగుగా.
దేవునికి భయపడి ఇక్కడ మన నాశనానికి మనం ఉత్తరవాదం కావద్దు. అలాగే మీరు అపోస్తుల కార్యం పంతొమ్మిది ఒకటి నుంచి ఏడు దాకా కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. అక్కడ కూడా చాలా చాలా నేరారోపణలు చేస్తారు. పదిహేడవ అధ్యాయం నాలుగు నుంచి ఆరు దాకా మీరు చదవండి, చాలా విషయాలు. వాళ్ళు అంటాడు, అయ్యో వీళ్ళు భూమి కిందని తల కిందులు చేసిన వారు, అల్లరి జనాంగాన్ని రేపి పౌలు పైన రాళ్ళు చంపాలి అనుకుంటారు. అక్కడ ఘనత నొందిన స్త్రీలు పౌలును హత్తుకొని పౌలు చెప్పిన వాక్యం అలాగ ఉందా లేదని పరిశీలించి అనేక మంది విశ్వసిస్తే అల్లరి జనము పౌలును వారు రెచ్చగొట్టి రాళ్లతో కొట్టి చంపాలనుకుంటారు. అలాగనే మనం చూస్తే ఈ అపోస్తల కార్యం పంతొమ్మిదవ అధ్యాయం పదహైదవ వచనం చదవండి, పదకొండు నుంచి పద్నాలుగు కూడా చదువుకోండి, ఇరవై వచనం కూడా చదువుకోండి. చాలా విషయాలు ఉన్నాయి. యేసని కూడా ఇలాగా ఏ నేరం చేయకపోయినా కూడా నేరారోపణ చేస్తారు. ఈ మధ్యాహ్న కాల సమయం ముందు నేరం చేయలేకున్నా మన పైన నేరారోపణ చేస్తే నువ్వు అస్సలు భయపడదు. నేరం చేసావా తప్పు ఒప్పుకో, క్షమాపణ చెప్పుకొని ఇక మీద చేయదు. చేసిన పాపమే చేస్తే కుక్క తన వాంతికి దిగినట్టు ఉందిగా పాపం.